వెల్కమ్ టు డివైన్ న్యూస్ నేను నీలిమా ఇక డీటెయిల్స్ చూస్తే వెన్నుపోటు దినం ప్రజలకు హామీలిచ్చి వాటిని గాలి కొదలేసి చంద్రబాబు చేసిన మోసాలు అరాచకాలు అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం ర్యాలీ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు నూట హామీలు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తారని ప్రజల్ని నమ్మించి అధికారులకి వచ్చి ఏడాది అవుతున్న ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిన కూటమి పాలనను నిలదీస్తూ వైఎస్ రెడ్డి పిలుపు మేరకు నేడు అనగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులతో కలిసి ముమ్మడివరం పట్టణంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మెయిన్ సెంటర్ మీదుగా పదవ మైల్ రాయి సెంటర్ వరకు వెళ్లి తిరిగి ఎంఆర్ఓ కార్యాలయం వరకు వెన్నుపోటు దినోత్సవ నిరసన ర్యాలీ చేసి అనంతరం విలేకరుల సమావేశంలో కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను అబద్దపు హామీలను ప్రశ్నించిన ముమ్మడివర నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కొన్నాడ వెంకట సతీష్ కుమార్ అందరికీ నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆయన ఒక పిలుపునిస్తే ఈవేళ రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లోని ఇవాళ ముమ్ముడి వరంలో ఈవేళ ఇంత అత్యధికంగా మరి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు హాజరవడం చాలా ఆనందకరం ఎందుకంటే వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున మరి వారందరికీ కూడా నమస్కారాలు చెప్తూ అలాగే మరి మన ముఖ్య అతిథి పార్లమెంటు మరి ఇన్ఛార్జిగా ఆవిడే అబ్దుల్లగా ఉన్న మరి జక్కంపూడి విజయలక్ష్మి గారికి అలాగే తమ్ముడు సతీష్ గారికి అలాగే అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ ఈ వేళ ఇంత భారీ సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే సూపర్ సిక్స్ అనే మరి ఏ ఉన్నాయో అవన్నీ కూడా ఫెయిల్ అవడమే కాకుండా ఈ వేళ మరి లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మరి ఎంత చక్కగా అమలు చేస్తున్నారంటే మరి చాలా దారుణం అనమాట ఈవేళ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అంటే వాడిని పక్కనట్టేంటి వాడికి ఇవ్వడానికి వీలు లేదని సాక్షాత్తు మరి టీడీపీ గత టీడీపీ అధ్యక్షుడు మరి ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు కదా అందరూ కూడా ఇవాళ టీడీపీలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అంటే వాళ్ళకి ఏ పెన్షన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పార్టీలకు అతీతంగా మరి ఆ మహానుభావుడు చేసిన కార్యక్రమం ఇవాళ ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ చెప్పుకుంటూ ఉన్నారు ఇవాళ ఆటో వర్కర్స్ కానీ లాయర్స్ కానీ మరి పాస్టర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నూటికి నూరు పాళ్ళు కూడా ఇచ్చిన హామీని అమలు చేసిన మరి ఏకైక వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నగాక మొన్న మరి తెనాల్లో మరి దారుణంగా పోలీసులతో మరి కొట్టించడం తప్పు చేశాడు తప్పి అతను మంచివాడు కాదు అయినప్పటికీ కూడా దాన్ని తీరే అది కాదు మరి చాలా దుర్మార్గం మరి ఇంత దుర్మార్గానికి మరి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దానికి సెల్ సీటి ఉంటుంది మనం బుక్ అనేది రాయక్కర్లేదు అన్ని బుక్లు మన దగ్గరే ఉంటాయి కనుక అవసరానికి ఏ బుక్ అయితే ఆ బుక్ ని మనం వాడి ఖచ్చితంగా తప్పు చేసిన ఇప్పుడు ఎవరైతే మరి మన కార్యకర్తలని మన నాయకులను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి జమా ఖర్చు చేసి వడ్డీతో సహా ఇప్పించే కార్యక్రమం చేస్తాం అలాగే బీసీలకి ఈవేళ నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తానన్నాడు ఈవేళ గతి లేదు అలాగే మత్స్యకారు సంక్షేమం కూడా కొంతమందికి ఇచ్చారు కొంతమందికి ఇవ్వలేదు ప్రతి ఒక్కటి కూడా ఈవేళ చాలా దుర్మార్గంగా ఈ పరిపాలన చేస్తా ఉన్నాడు సంవత్సరంలో వ్యతిరేకత అంటే మరు సంవత్సరంలో నిన్ను ఖచ్చితంగా జుట్టకుని లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చిన కాడి నుంచి ఎంత దోసుకున్నాం ఎంత సంపాదించుకున్నాం అని దీంట్లోనే ఉన్నారు తప్ప ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మా కార్యకర్తలు అంతా కూడా నిష్టతో నిబద్ధతతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల కోసం వైఎస్ఆర్ పార్టీ మరి పార్టీ కోసం ఖచ్చితంగా వీళ్ళని ఉన్నారు రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా ఈ పరిపాలనలా కాకుండా ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన అందిస్తారని చెప్పేసి మీ అందరికీ కూడా తెలుపుకుంటూ వస్తే తీసుకున్నాను అందరికీ నమస్కారం ముఖ్యంగా ఎన్నికల ముందు మేము కొంతమంది వెళ్ళి కొన్ని పథకాలు ఇంకా పెంచితే బాగుంటుందేమో అని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఒకే ఒకటి ఏ పరిస్థితుల్లోనూ ఎందుకంటే మనం ఎక్కువ చేయలేము మనం మాటిస్తే ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి అలా చేయగలిగితేనే మనం మాట ఇవ్వాలి అని చెప్పారు అభివృద్ధి సంక్షేమం కూడా రెండు కళ్ళుగా భావించాలి అనేటటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మేనిఫెస్టోలో నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఆ రోజున ఏదైతే మేము హామీలు ఇచ్చామో మా మా ప్రభుత్వం ఉండగాను ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా ఓడించాలో తెలియక సూపర్ సిక్స్ అని ఒకవైపు నూట నలభై మూడు హామీలు మేనిఫెస్టోలో పెట్టి ఏ ఒక్క హామీని వాళ్ళు నెరవేర్చలేనటువంటి దుస్థితిలో ఇవాళ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెచ్చారని చెప్తున్నారు మీరు తెస్తున్నారు అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో తెచ్చిన అప్పులు మీరు ఒక సంవత్సరంలోనే తెచ్చారు కానీ మీరు ప్రజలకు ఏం చేస్తున్నారు ఇవాళ మీ సొంత పార్టీ ఎమ్మెల్యేలే రోడ్డు ఎక్కి ఎందుకు నెగ్గామా అని చెప్పి బాల్పడుతున్నటువంటి పరిస్థితులు మీకు ఒకే ఒక్క విషయం చెప్తున్నాం మాత్రం పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పారు ఎవరికి ఇచ్చారు ఇప్పటివరకు ఇంకా ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు అంటే మీరు ఆకాశంలో చూపిస్తూ ఉంటారు అరిచేతి దగ్గర చెప్తూ ఉంటారు ఉన్నటువంటి పథకాన్ని ఆకాశంలో చూపిస్తారు మీ పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నది మాత్రం ఖచ్చితంగా నారాసుర పరిపాలన గతంలో పురాణకాలంలో నరకాసురుడి గురించి తెలుసుకున్నాం కానీ ఇవాళ నారాసురుడి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు అంబేద్కర్ గారి రాజ్యాంగంలో అందరూ సుభిక్షంగా సుఖంగా ఉంటే ఇవాళ ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ప్రతి ఒక్కడూ ఇబ్బందులు పాలయ్యేటటువంటి పరిస్థితి కోర్టుల కంటే కూడా మీరు సుప్రీం అనుకుంటున్నారు నడు రోడ్డు మీద పోలీసులు దళిత యువకుల్ని కాళ్ళు తొక్కి విచక్షణ రహితంగా కొట్టడం అన్నది ఎంతవరకు సమంజసం అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఈ రా రాష్ట్రంలో ఎవ్వరికీ కూడా రక్షణ లేదు ముఖ్యంగా చూసుకుంటే మత్స్యకార భరోసా అని చెప్పారు ఎంతమందికి ఇచ్చారు సిక్స్టీ పర్సెంట్ పీపుల్కి కూడా మీరు ఇవ్వలేదు ఆ రోజు ఆయన పదివేలు ఇస్తానండి వీళ్ళు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు అన్ని అలాగే ప్రతి స్కీము కూడా మోసం ఏ ఒక్కరు మాట్లాడరు కష్టం వచ్చినా కూడా మీకు సంబంధం ఉండదు ఎవరు ఏం పోతే మాకెందుకు మా పరిపాలన మాకు కొనసాగుతుంది అనేటటువంటి పరిస్థితులు ఉన్నారు ఉచిత బస్సు అన్నారు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా ఉన్నారు ఆడబిడ్డలకి పద్దెనిమిది సంవత్సరాలకే డబ్బు ఇస్తా ఉన్నారు ఏమిస్తున్నారు నిరుద్యోగ ఏది ఇవ్వట్లేదు సూపర్ సిక్స్ అన్నీ కూడా బస్ ఒకటే కాదు ఇవన్నీ కూడా తుస్సుమనిపించారు కాబట్టి ఖచ్చితంగా ఇవాళ మా వైఎస్ఆర్ సిపి శ్రేణులు రోడ్డు అని అనుకుంటున్నారు కానీ వైఎస్ఆర్ సిపి శ్రేణులు ఒకటి కాదు మేము మంచి ప్రభుత్వాన్ని నడుపుతున్నాం గొప్ప ప్రభుత్వం అంటున్నారు నాడు నాడుకి వెన్నుపోటు పొడిచారు మాతృవందనానికి వెన్నుపోటు పొడిచారు ఏ స్కీమ్ తీసుకోండి రైతు భరోసాకి వెన్నుపోటు పొడిచారు ఇవాళ రైతు భరోసా కేంద్రంలో మీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టే ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు ఎక్కడ చూసినా కూడా పేకాట క్లబ్లు మద్యం ఏర్లే పారుతుంది బెల్ షాపుల సంస్కృతి మీ సమయంలోనే వస్తుంది కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం మీరు ఇలాగే పరిపాలిస్తే చాలా తక్కువ రోజుల్లో వైఎస్ఆర్సిపి శ్రేణులు కాదు ప్రజలందరూ రోడ్డు ఎక్కి బుద్ధి చెప్పేటటువంటి కాలం ఆసనం అవుతుంది మీకు గుత్త ముందే అన్ని జాగ్రత్తగా మీరుస్తూ ఉన్నటువంటి హామీలు నెరవేర్చండి ఇవాళ నాలుగో తారీఖు ఆంధ్రదే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక మోసగాడి పరిపాలనకి నాంది అయిన రోజు అందుకే ఇవాళ వెన్నుపోటు దినోత్సవంగా మేము నిర్వహిస్తున్నాం ఖచ్చితంగా తొందరలోనే ప్రజలందరూ మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది అందరూ కూడా రోడ్డు మీద ఉంటారు గుర్తు మాత్రం బిహేవ్ చేయండి అనవసరంగా ఎవరిజలకి రావద్దు వైఎస్ఆర్సీపీ అంటే ఒక సింహం నడుపుతున్నటువంటి పార్టీ ఇదేదో మామూలు అల్లాటప్ప పార్టీ కాదు అని చేత గుర్తెరిగి ప్రవర్తించమని చెప్పేసి చెప్తున్నాం ఇది దోపిడీ రాజ్యం దొంగల రాజ్యం అని మా వాళ్ళు స్లోగన్స్ ఇచ్చారు ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇసుక గతంలో బండల కింద ఉండేది ఇప్పుడు కొండలు కూడా కాదు పర్వతాల కింద ఉంది సాధించినటువంటి అభివృద్ధి అది మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి అంటే అబద్ధపు హామీలు ఆచరణ సాధ్యం కాని హామీలు ప్రజలకు చెప్పి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజు నాటికి కరెక్ట్గా సంవత్సర కాలం పూర్తయింది అంటే ప్రజలకి వెన్నుపోటు పొడిసిన దినంగా ఈరోజు జగన్ గారు అభివర్ణిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని కూడా ప్రజలు ఏ రకంగా అసంతృప్తిగా ఉన్నారు ప్రజలను ఏ రకంగా మోసం చేశారు ప్రజలు ఏ రకంగా మోసపోయారు అని ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ఈరోజు ఒక వెన్నుపోటు దినోత్సవంగా ఇవాళ నిరసన తెలియజేయమని చెప్పి రాష్ట్ర కార్యవర్గం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ముమ్మడివరం నియోజకవర్గంలో నాలుగు మండలాలు తాలరేవు పోలవరం అలాగే కాట్రానికోనం ముమ్మడివరం ముమ్మడివరం మున్సిపాలిటీకి సంబంధించి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ముఖ్యంగా ఈరోజు మీరు చూసిన మనకైతే అర్థమవుతుంది ప్రజల్లో ఏ రకమైన అసంతృప్తి ఉందని ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా సుమారు నూట నలభై మూడు హామీలు ఇస్తూ దాంతోపాటు ఒక సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ఆరు హామీలు ప్రజలకు మంచి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నటువంటి హామీలు కాదని ఇంకా మంచి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది దానిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు గొప్పగా నేను పెన్షన్ ఇస్తున్నానని చెప్తున్నారు ఎంతమందికి నువ్వు పెన్షన్ ఇస్తున్నావు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారం కోల్పోయే నాటిగా నలభై లక్షల మంది పెన్షన్దారులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో సుమారు అరవై నాలుగు లక్షల మందికి అంటే సుమారు ఇరవై నాలుగు లక్షల మందికి అదనంగా పెన్షన్లు ఇచ్చావు ఇవాళ నువ్వు ఆ పెన్షన్లో మళ్ళీ ఏరివేత అని చెప్పి కొంతమందికి తీసేసి నువ్వు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నానని గొప్పగా చెప్పుకుంటున్నావు అలాగే ఏదైతే పేదవాడికి మంచి చేసే అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఇవాళ తల్లికి వందనం అని నేను ఇంట్లో ఉన్న పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి నువ్వు మాట ఇచ్చావు మాట నిలబెట్టుకోలేకపోయే సంవత్సర కాలం వస్తుంది అలాగే మహిళలకు ముఖ్యంగా నువ్వు ఏదైతే మాటిచ్చావో ఇవాళ ఉచిత గ్యాస్ అన్నావు ఉచిత గ్యాస్ ఎంతమందికి అందుతుందనేది ఇవాళ ప్రజలే ఇవాళ నీకు బుద్ధి వచ్చేలా ఎన్నికల్లో చెప్పబోతున్నారు అలాగే ఉచిత బస్సు అన్నావు బస్సు లేదు తుస్తు లేదు ఏమీ లేదు ఇవాళ ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఆడబిడ్డకి ప్రతి ఒక్కరికి కూడా పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి నువ్వు మాటిచ్చావు అది కూడా ఎక్కడ కూడా నువ్వు అమలు చేసిన దాఖలా లేదు ఎప్పుడు నుంచి అమలు చేస్తావనేది కూడా నువ్వు ఎక్కడా కూడా చెప్పలేని పరిస్థితిలో మీరున్నారు మీ ప్రభుత్వం అలాగే ముఖ్యంగా రైతులను మోసం చేసిన విధానం మీరు చూస్తున్నట్టు అన్నదాత సుఖీభవా అని చెప్పి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నా దానికి అదనంగా ఇరవై వేల రూపాయలు జోడించి ఇస్తానని చెప్పి మీరు ఏదైతే మాటిచ్చారో ఆ మాట నిలబెట్టుకునే పరిస్థితి ఈ సంవత్సర కాలంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మీరు మాట్లాడిన సందర్భం లేదు అంటే అన్నదాతను మోసం చేసాం ఆడబిడ్డలను మోసం చేస్తాం ఎవరైతే స్కూల్ పిల్లల్ని మోసం చేసాం అలాగే ముఖ్యంగా నువ్వు ఏదైతే ఇవాళ కరెంటు ఛార్జీలు పెంచాలని చెప్పి ప్రజలకు ఏదైతే ప్రజలకు నువ్వు మాటిచ్చావో మాట తప్పి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవాళ అదనంగా ప్రజల మీద భారం వేసి ఇవాళ ఆంధ్రప్రజలను మోసం చేశాం అలాగే ముఖ్యంగా నిరుద్యోగులు ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని నువ్వు మాట మాట తప్పితే నేను ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పు దాని ఊసు లేదు ఇవాళ ప్రతి విషయంలోని కూడా ప్రతి విషయంలోని కూడా కూటమి ప్రభుత్వం ఇవాళ మోసం చేస్తూ ఇవాళ నేను గొప్పగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాను లేదా గొప్పగా నేను పరిపాలిస్తున్నానని మీరు చెప్పుకుంటున్నారు ప్రజల్లో అయితే మటుకు తీవ్రమైన వ్యతిరేకత తీవ్రమైన మీ మీద అసంతృప్తి ఈ ప్రభుత్వం మీద ఉంది ఇప్పటికైనా మీకు ఒక ప్రతిపక్ష హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నారు ఇచ్చిన హామీలను అమలు చేయండి ప్రజలు మోసం చేయొద్దు మీరు ఏదైతే మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓటేశారో మీరు ప్రజలకి మంచి చేయమని చెప్పి చెప్తున్నారు మీకు ఈ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఏదైతే మీ అందరికీ కూడా మేము తెలియజేసేది ఒకటే ఇచ్చిన ప్రతి హామీని ఏదైతే మీరు నూట నలభై మూడు హామీలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అలాగే సూపర్ సిక్స్ ఏదైతే ఉందో తక్షణమే అమలు చేయాలి ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి రేపు ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా దానివి పర్యవసానాలు ఉంటాయి రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రభుత్వం ఇవాళ రావడం ఖాయం మళ్ళీ ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి